సో జనరల్గా ఎట్లా డిఫరెన్స్ చేయాలి, డిఫరెన్షియేట్ ఎట్లా చేయాలి మేడం? అంటే నిజంగా మ్యారేజ్ చేసుకుంటానని ప్రామిస్ చేశాడా లేదా, లేదంటే నిజ అబ ఒక లేడీని మోసం చేయాలని నిజంగా ఆమెతో రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యాడా? సో ఈ రెండింటి మధ్యన ఎట్లా డిఫరె డిఫరెన్షియేట్ ఎట్లా చేయాలండి?
నేనే కాదు, సుప్రీంకోర్టు కూడా ఇది చెప్పింది. ఏంటి అంటే ఒక డిఫరెన్స్ ఉంది దీంట్లో. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకోవాలి అనే ఇంటెన్షన్తోనే పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి తర్వాత వాళ్ళు విడిపోతే జెన్యున్గా అది ఒక మోసంలాగే మనకు కనిపిస్తుంది.
ఓకే. అవును.
అది ఎందుకని కేసు అయింది అంటే, ఇప్పుడు ఒక అమ్మాయి కంప్లీట్గా కన్సెంట్ ఇస్తుంది వితౌట్ ఎనీ ఇన్ఫ్లుయెన్స్ అంటే దాన్ని కన్సెంట్ అంటారు.
ఓకే.
కానీ ఇక్కడ పెళ్ళి నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా, అందుకే కదా కన్సెంట్ ఇచ్చింది.
కన్సెంట్ ఇచ్చి.
అండర్ ఇన్ఫ్లుయెన్స్ అది ఫోర్సే, అది ఫుల్ కన్సెంట్ కాదు.
ఓకే.
So it comes under rape.
Okay.
అలాగా ఇది రేప్ కేసు అవుతుంది.
అవును.
బట్ కొన్ని కేసెస్ సుప్రీంకోర్టు రీసెంట్గా చెప్పారు, ఏ కేసెస్లో అయితే ముందుగానే వాళ్ళు ఒక రిలేషన్షిప్లోకి జెన్యున్గానే ఎంటర్ అయ్యి జెన్యున్గానే పెళ్లి చేసుకుంటాను అనుకోని తర్వాత గొడవలు వచ్చి విడిపోయారు అంటే ఇది ఎక్కడ మోసం, ఇదేం మోసం కాదు కదా.
అవును.
అతను ఆ అమ్మాయిని వాడుకోవాలనే ఎంటర్ అయ్యి తనని ఏదో చేసినట్టు కాదు కదా.
అవును.
సో ఈ కేసెస్లో ఈ sex section sixty nine B N S ఏదైతే ఉందో అది పెట్టకూడదు. పెట్టినా అది క్వాష్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. సో ఇలాంటి సిచ్యువేషన్లోకి మనం రాకూడదు అనుకుంటే సో జనరల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఓకే, సో ఇప్పుడున్న జనరేషన్లో చాలా కన్ఫ్యూజ్డ్ రిలేషన్షిప్స్ అనేవి పుట్టాయి. ఎలాంటివి? సిచ్యువేషన్షిప్స్, క్యాజువల్ రిలేషన్షిప్స్ అని. అందులో ఒకటి క్లా క్లారిటీ ఉంటుంది, ఒకడికి ఉండదు కదా.
అవును.
ఆ అమ్మాయి క్లారిటీ ఉంటే అబ్బాయికి ఉండదు, అబ్బాయికి ఉంటే అమ్మాయికి ఉండదు. సో ఇది వెళ్ళాలా వెళ్ళకూడదా వీటిల్లోకి అనే దాంట్లోకి నేను వెళ్ళట్లేదు, that is personal opinion. కానీ వెళ్తే మాత్రం అట్మోస్ట్ క్లారిటీతో వెళ్ళాలి. ఒకరు క్లారిటీ లేదంటే అక్కడే క్లాష్ స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళు ఒకవేళ రేపు మీ మీద యాక్షన్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. అందుకని అట్మోస్ట్ క్వా అసలు వెళ్ళడమే సీరియస్ రిలేషన్షిప్స్లోకి వెళ్తే better. After a lot of enquiry, ఒక one or two years travel చేసి ఫ్రెండ్స్ లాగా తర్వాత వెళ్తే ఈ పర్సన్ ఎలానో మీకు అర్థమవుతుంది కదా.
అవును.
తర్వాత వెళ్తే మీకు ఛాన్సెస్ తగ్గించుకున్న వాళ్ళు అవుతారు ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్కి.
ఓకే.
అండ్ ఇది ఒకటి అయితే సీరియస్ కాకుండా లేదు మేము క్యాజువలే వెళ్తాము అంటే మేక్ షూర్ that I మీ ఇద్దరికీ కూడా అట్మోస్ట్ క్లారిటీ ఉండాలి మీరు దేంట్లోకి వెళ్తున్నారని. అండ్ ప్రతిదానికి అఫ్కోర్స్ ఇప్పుడు ఒక రిలేషన్షిప్లోకి వెళ్తే ప్రూఫ్స్ అనేది కలెక్ట్ చేసుకోవడం మొదలు పెడితే అది జెన్యున్గా ఉండలేరు మీరు కూడా.
అవును.
కానీ స్టిల్ అలాంటివి ఏమైనా చాట్స్లో ఉంటే బాగుండు, ఉండేలా చూసుకుంటే బెటర్. సో that రేపు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇవి చూపిస్తే మీకు అట్లీస్ట్ రిలీఫ్స్ ఉంటాయి.
ఓకే. సో మీరు చెప్పినట్టు మనీ మ్యాటర్స్ వస్తే ఈ కేసెస్ చాలా కాంప్లికేటెడ్ అవుతూ ఉంటాయి. సో జనరల్గా ఇద్దరి మధ్యన ఈ మనీ ట్రాన్సాక్షన్కి సంబంధించి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? సో జనరల్గా
మెయిన్ వచ్చేసి క్యాష్‌గా అస్సలు ఇవ్వొద్దు.
ఓకే.
ఇప్పుడు అమ్మాయి, అబ్బాయి రిలేషన్‌షిప్స్‌లో ఉన్నారు అంటే వాళ్ళ మధ్య చాలా వరకు ఇద్దరికిద్దరు పెట్టుకుంటారు, కలిసి తిరుగుతారు, బానే ఉంటుంది. అది ఎవరు క్లెయిమ్ చేసుకోవడానికి ఉండదు, చేసుకోకూడదు.
అవును. ఓకే.
కానీ అప్పు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఇంకా సెటిల్ అయ్యి ఉండరు పాపం.
అవును.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి అప్పు తెచ్చిచ్చుంటారు. నేను నీకు మళ్ళీ ఇచ్చేస్తా అని తీసుకుంటారు.
అవును.
బ్రేకప్ అయిపోయిన తర్వాత అతను ఇవ్వనంటాడు.
ఓకే.
ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయి.
అవును.
ఇలాంటివి జరగకుండా ముందుగానే క్యాష్ కాకుండా బ్యాంక్ ట్రాన్సాక్షన్, ఫోన్‌పే ఉన్నాయి ఇప్పుడు యాక్చువల్‌గా అన్నీ అవే జరుగుతున్నాయి ఎలాగో.
అవును మేడం.
బట్ చేసుకోండి. అండ్ మేక్ ష్యూర్ మీరు కొంచెం చాట్ చేయండి ఈ విషయం గురించి.
ఓకే.
ఆహ్, సరే మరి నువ్వు నాకు ఎప్పుడు ఇస్తావు? ఇట్లాంటివి డైరెక్ట్ మాట్లాడడం కంటే కాల్ ఆర్ చాట్‌లో మీరు మాట్లాడారు. బ్రేకప్ అయిన తర్వాత మాట్లాడినా వాడేం అబద్ధం చెప్పరు కదా!
అవును.
నేను ఇవ్వననైనా అంటాడు కదా!
అవునవును.
సో అవి కాల్ ఆర్ చాట్‌లో పెట్టుకుంటే ఒక ప్రూఫ్ అనేది దొరుకుతుంది కదా! యాహ్!
ఓకే.
ఇతను నా దగ్గర ఈ రీజన్ కోసం తీసుకున్నాడు. ఇప్పుడు ఇవ్వనంటున్నాడు అని.
ఓకే.
సో యాక్షన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.